మనం మాట్లాడచ్చు, హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడచ్చు. ఎప్పుడు మాట్లాడాలి? ఆధారాలు ఉన్నప్పుడు మాట్లాడాలి, నిరూపించగలిగినప్పుడు మాట్లాడాలి. సత్యం ఏంటో తెలియజేయాల్సిన బాధ్యత పెద్ద మనుషుల చేతుల్లో ఉంది, జ్ఞానుల చేతుల్లో ఉంది. సంస్కృతం మాతరం మన్యే సర్వవాంగ్మయదాయినీం జ్ఞాన విజ్ఞాన సందాత్రీం త్వాం నమామి పునః పునః. కొన్ని సంవత్సరాల క్రితం విదేశీయులు వచ్చి స్వదేశంలోని జ్ఞాన విజ్ఞానాలను, సంస్కృతి సాంప్రదాయాలను, సంస్కృతంలోని అద్భుతమైనటువంటి ఎన్నో ఘట్టాలను నాశనం చేసే ప్రయత్నం చేశారు. కానీ నేడు అదే విదేశీయులు స్వదేశంలో పుట్టి స్వదేశంలోని సంస్కృతి సాంప్రదాయాలను నాశనం చేస్తున్నారా అన్నట్లుగా నేటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పుడు నేను ఎందుకు ఈ మాట అన్నాను అంటే, national education policy two thousand ట్వంటీలో వచ్చినటువంటి ఒక పాలసీ ఏం చెప్తుందంటే, భారతదేశంలో అత్యద్భుతమైన భాషల్లో సంస్కృతం ఒకటి. ఇది జ్ఞాన విజ్ఞానాలు ఉన్న భాష, సమృద్ధమైన భాష, సంపూర్ణమైన భాష. ఈ భాషను చదువుకుంటే విద్యార్థులు ఎంతో మానసిక వికాసాన్ని, విజ్ఞాన వికాసాన్ని పొందుతారనే ఉద్దేశంతో మిగతా అన్ని భాషలతో పాటు సంస్కృతాన్ని కూడా నేర్చుకోవాలనేటువంటి ఒక అభిప్రాయాన్ని వ్యక్తపరిచింది. అయితే మాతృభాషను తొలగించి సంస్కృతాన్ని నేర్పించాలి అనేటువంటి ఒక రుద్దింపు చర్యను భారత ప్రభుత్వం చేపట్టలేదు. ఒక ఆప్షనల్గా దీన్ని ఎంచుకోవచ్చు. ఇదే విషయం పట్ల మన తెలంగాణ ప్రభుత్వం కూడా స్పందించి ఇంటర్మీడియట్ జూనియర్ కళాశాలల్లో సంస్కృతాన్ని ప్రవేశపెట్టాలనేటువంటి ఒక సర్వే కోసం ఏం చేసింది? అసలు ఇంటర్మీడియట్లో ఎంతమంది విద్యార్థులు సంస్కృతాన్ని చదువుకోవాలని కోరుకుంటున్నారు, సంస్కృతాన్ని ఎన్ని కాలేజీలలో బోధిస్తున్నారు, ఎంతమంది లెక్చరర్లు ఉన్నారు, ఇంకెంతమంది లెక్చరర్లు అవసరమవుతారు, ఎన్ని శాంక్షన్ చేయవలసి ఉంటుంది అనేటువంటి ప్రశ్నలతో కూడినటువంటి ఒక సర్క్యులర్ని ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లోకి పంపించారు. ఆ సర్క్యులర్ని తెలుసుకున్నటువంటి కొంతమంది, అమ్మో సంస్కృతం వస్తుంది, అమ్మో సంస్కృతం వస్తే తెలుగును బోధించరు, అమ్మో తెలుగు మాయమైపోతుంది, అమ్మో తెలుగు భాషకు అన్యాయం జరుగుతుంది అని కొన్ని దుర్మార్గపు దుష్ప్రచారాలను వెలుగులోకి తీసుకురావడం జరిగింది. అయితే ఆ సర్క్యులర్లో ఒక్క సెంటెన్స్ కూడా లేదు తెలుగును తీసేస్తామనే విషయం పట్ల. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీయే చెప్పలేదు కదా, మరి తెలంగాణ ప్రభుత్వం ఎలా తీసేయగలుగుతుంది? ఈ విషయం కూడా అర్థం చేసుకోకుండా కొంతమంది దుర్మార్గమైనటువంటి ప్రకటనలు చేస్తుంటే సాధారణమైన వ్యక్తులు అది నిజమని భ్రమించి తెలుగు భాష చచ్చిపోతుందా అని భయపడడం మొదలుపెట్టారు. ఎక్కడ ఆ పండితులను పండితులను ఫీల్ అయ్యే వాళ్ళను నేను అడుగుతున్నాను, ఎక్కడ చెప్పిందో చూపించండి. ఆధారాలు లేకుండా ఎలా మాట్లాడుతున్నారు మీరు? సత్యం ఏంటో తెలియజేయాల్సిన బాధ్యత పెద్ద మనుషుల చేతుల్లో ఉంది, జ్ఞానుల చేతుల్లో ఉంది. వాళ్ళు చెప్పే మాటల్ని ప్రజలు నమ్ముతారు కాబట్టి.
ఏ ఆధారంతో మాట్లాడారు? తెలుగు చచ్చిపోబోతుంది, తెలంగాణలో తెలుగును బోధించరు, తెలుగు గాయాబ్ అనేటువంటి ప్రకటనలు ఎవరు చేశారు? గొప్ప పేరు, గొప్ప స్థాయి ఉన్న వ్యక్తులు ప్రచారం చేశారు. అదే గొప్ప వ్యక్తులు సంస్కృత అధ్యాపకుల్ని చులకన చేస్తూ మాట్లాడారు. తెల్ల పేపర్ను నల్లగా మారిస్తే తొంభై తొమ్మిది మార్కులు వస్తున్నాయంటే సంవత్సరం పాటు చదివిన విద్యార్థి యొక్క ఆత్మ గౌరవాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, అతను చదివిన యొక్క చదువు యొక్క విలువను అవహేళన చేస్తూ మాట్లాడారు. వాళ్ళతో పాటు కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కూడా వాళ్ళ మాటలకు వత్తాసు పలుకుతున్నారు. అలా వత్తాసు పలుకుతూ వాళ్ళు కూడా ప్రజల్ని తప్పుదోరి పట్టిస్తున్నారు. ఒక విద్యార్థి ఏ భాషను చదువుకోవాలి అనేది ఆ విద్యార్థి యొక్క హక్కు, అది రాజ్యాంగం ఇచ్చిన హక్కు. తెలంగాణలో ఎంతోమంది విద్యార్థులు అనేక భాషల్ని చదువుకుంటూ ఎంతో గొప్ప ప్రావీణ్యాన్ని సాధిస్తున్నారు, సంపాదిస్తున్నారు, గొప్ప గొప్ప పొజిషన్స్లో కూడా ఉన్నారు. మీరెవరండి ఈ విద్యార్థి ఇదే భాషను చదవాలని నిర్ణయించడానికి మీకు ఏ హక్కు ఉంది? సో ఈ విధంగా ఒక విద్యార్థి ఇదే భాషను చదువుకోవాలి, ఈ ప్రాంతంలో ఉన్నవాడు కాబట్టి ఇదే భాషను చదువుకోవాలి అని మాట్లాడే హక్కు మీకు ఎవరిస్తున్నారు? ఇది ఖచ్చితంగా రాజ్యాంగ హక్కులను హరించడమే అని నేను బల్లగుద్ది చెప్పగలను. మీరందరూ మరొకసారి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, మేము తెలుగు వ్యతిరేకులం కాదు, మా మాతృభాష తెలుగు. కానీ మన మాతృభాషకు మూల భాష అయినటువంటి సంస్కృతాన్ని అవహేళన చేస్తూ మాట్లాడే మాటలకు మాత్రమే మేము వ్యతిరేకులము, దాన్ని మాత్రమే మేము వ్యతిరేకిస్తున్నాము. అంతేకాని తెలుగు భాష కోసం ఎంతవరకైనా పోరాడడానికి మేము సిద్ధంగానే ఉన్నాము. తెలుగును తీసేస్తాము అంటే ఒకవేళ ప్రభుత్వమే చెప్పినా కూడా మేము కూడా దాన్ని వ్యతిరేకిస్తాము, ఎందుకంటే మా మాతృభాష తెలుగు కాబట్టి. అయితే విద్యార్థికి హక్కు ఉంది, చదువుకునే హక్కు ఉంది. అలాగే ఎంతోమంది విద్యార్థులు పీజీలు, పిహెచ్డీలు చేస్తూ సంస్కృతంలో అత్యద్భుతమైనటువంటి ప్రావీణ్యతను సంపాదిస్తున్నారు, చదువుకుంటున్నారు, ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం ఒక ఆలోచన చేసింది, వీళ్లకు కూడా ప్రభుత్వ ఉద్యోగాలు ఇద్దామని ఆలోచన చేసింది. ఆ ఆలోచనను తప్పు పట్టే వాళ్ళని మాత్రమే మేము వ్యతిరేకిస్తున్నాము, తెలుగు భాషను కాదు. నేను ఇలాంటి విషయాలు మాట్లాడుతుంటే కొంతమంది విపరీతమైనటువంటి కొన్ని ప్రశ్నలు వేస్తున్నారు, కామెంట్లు చేస్తున్నారు. వాళ్ళని ఉద్దేశించి నేను ఇప్పుడు ఒక శ్లోకం చెప్తాను. అజ్ఞః సుఖమారాధ్య సుఖతరమారాధ్యతే విశేషజ్ఞ జ్ఞానలవ దుర్విదగ్ధం బ్రహ్మాపి నరం నరంజయతి. అంటే అజ్ఞాని అంటే నాకు తెలియదు సార్, నేను చెప్తే తెలుసుకుంటాను అనే వాళ్ళకు మనం విషయం చెప్తే వాడు అర్థం చేసుకుంటాడు. అలాగే జ్ఞాని ఉంటాడు, అతనికి విషయం పూర్తిగా తెలుస్తుంది, అయినా కూడా మనం చెప్తే విని బాబు బాగా చెప్పిండు, ఓ నాలెడ్జ్ ఉంది అని అనుకుంటాడు. కానీ కొంతమంది జ్ఞానలవ దుర్విదగ్ధులు అంటే కొంచెమే నాలెడ్జ్ ఉంటుంది, కొంచెం తెలుస్తుంది, కానీ వాళ్ళు ఏం ఫీల్ అవుతారంటే నాకు మొత్తం తెలుసు అని ఫీల్ అవుతుంటారు. అలాంటి వాళ్లకు నేను కాదు, బ్రహ్మదేవుడు వచ్చి చెప్పినా కూడా వాళ్ళను సంతృప్తి పరచలేడు. అయితే వాళ్ళు అడుగుతున్న ప్రశ్నలు ఏంటి అంటే, సంస్కృతానికి లిపి ఉందా? ఉంటే చూపించు. నువ్వు వాట్సాప్ యూనివర్సిటీలో చదువుకున్నావా? తాగొచ్చావా? రకరకాల వ్యక్తిగత దూషణలు చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. మీరు అడగండి, ప్రశ్నలు అడగండి, హండ్రెడ్ పర్సెంట్ ప్రశ్నలు అడగచ్చు. మీరు ప్రశ్నలు అడగాలని నేను కూడా కోరుకుంటాను. మీరు అడిగే ప్రశ్నలు నాకు ఆసక్తిని కలిగించి నేను కూడా వాటి గురించి ఇంకా మరింత తెలుసుకోవాలనుకుంటాను. మా గురువులను అడుగుతాను, వాళ్ళ గురువులను కూడా వెళ్ళి నేను కలుస్తాను, నేను తెలుసుకుంటాను. అంతేగాని ఇలాంటి పనికి మాలినటువంటి ప్రశ్నలు అడిగి సమయాన్ని వృధా చేయవద్దు అని నేను చెప్తున్నాను. నేను వాట్సాప్ యూనివర్సిటీలో చదువుకున్నానా, ఇంకో యూనివర్సిటీలో చదువుకున్నానా అనే విషయం పక్కన పెడితే, కనీసం మీరు వాట్సాప్లోనైనా సరైన విధంగా చదువుకొని సరైన ప్రశ్నలు వేయండి, సరైన వాదానికి దిగండి. అంతేగాని పనికి మాలినటువంటి ప్రశ్నలతోని ఏదో నెట్ ఫ్రీగా ఉంది కదా అని అనవసరమైనటువంటి కామెంట్స్ చేయకండి. tulasi Chandu గారు యూట్యూబర్, ఆమె ఏమన్నదంటే సంస్కృతానికి లిపి లేని కారణంగా విద్యార్థులు నేర్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు అని ఒక తప్పుడు విషయాన్ని ప్రకటించింది. ఆ విషయాన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ యునెస్కో సంస్కృత భాషలోని భగవద్గీత, నాట్యశాస్త్ర గ్రంథాలను గుర్తించింది అని నరేంద్ర మోదీ గారు చేసినటువంటి పోస్టును మీకు చూపించాను. అయినా కూడా ఇంత గట్టిగా చెప్తున్నాడంటే అసలు సంస్కృతానికి లిపి ఉందా అనే ఆలోచన చేయకుండా, కనీసం వెతకకుండా, కనీసం తెలుసుకునే ప్రయత్నం చేయకుండా కొంతమంది ఏం మాట్లాడుతున్నారంటే, సంస్కృతానికి లిపి ఉందా? ఉంటే చూపించు, అసలు సంస్కృతానికి లిపే లేదు, దేవనాగరి లిపినే వాడుకుంటున్నారు. సంస్కృతమే కాదు, ప్రపంచంలోని ఏ భాష అయినా సరే శబ్దంతోనే స్టార్ట్ అవుతుంది. భాష శబ్దరూపిణి, లిపి లేఖారూపిణి. శబ్దో బ్రహ్మైవ సత్యం, లిపి సాధన మాత్రక. భాష ఏదైనా సరే శబ్ద రూపంలో ఉంటుంది, లిపి ఏదైనా సరే రేఖారూపంలో ఉంటుంది, అనగా గీతలుంటాయి. శబ్దో బ్రహ్మైవ సత్యం, శబ్దము బ్రహ్మస్వరూపమైనటువంటిది, అది సత్యం. లిపి సాధన మాత్రక అంటే లిపిని మనం కేవలం సాధన కోసం మాత్రమే ఉపయోగిస్తాము. ఇప్పుడు ఓం అనే శబ్దం ఉంది. ఓం నువ్వు ఏ భాషలో పలికినా శబ్దం మారదు, కానీ లిపికి వచ్చేసరికి అనేక రూపాలు మారుతూ ఉంటాయి. ఇదే విషయం మనం అర్థం చేసుకుందాం. సంస్కృత భాష లిపికి పూర్వమే ఎన్నో వేల సంవత్సరాల క్రితం ఉన్న భాష. అలాంటి భాష ఏ విధంగా కొనసాగింది అంటే అది శృతి స్మృతుల ద్వారా కొనసాగింది. చెప్పడం, గురువు చెప్తుంటే వినడం, శిష్యుడు దాన్ని గుర్తుపెట్టుకొని దాన్ని స్మరిస్తూ ఉండడం, దీన్నే శ్రవణ మనన నిధిధ్యాసన అని ఒక మూలతత్వంగా సంస్కృతం పరిడవిల్లింది. ఆ భాష నాగరికత పెరిగే కొద్దీ దానికి లిపి అవసరమైనప్పుడు సంస్కృత భాష మొట్టమొదటిసారిగా ఉపయోగించినటువంటి లిపి బ్రాహ్మీ లిపి. అది రెండవ శతాబ్దం మూడవ శతాబ్దం సమయంలో బ్రాహ్మీ లిపిలో సంస్కృత గ్రంథాలు వచ్చాయి. ఆ తర్వాత ఖరోష్ఠీ లిపి, ఆ తర్వాత శారదా లిపి, ఆ తర్వాత గ్రంథలిపి, ఆ తర్వాత సిద్ధలిపి, ఆ తర్వాత దేవనాగరి లిపి. ఎప్పుడు వచ్చిందా దేవనాగరి లిపి? పదవ శతాబ్దంలో వచ్చింది. ఆ పదవ శతాబ్దం నుంచి నేటి వరకు కూడా అనేక గ్రంథాలను దేవనాగరి లిపిలోనే ప్రచురిస్తున్నారు. అయితే దేవనాగరి లిపిని సంస్కృత భాషకు అధికారిక లిపిగా గుర్తించడానికి కొంతమంది నొచ్చుకుంటున్నారు. వాళ్ళను ఉద్దేశించి నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను ఇంతకుముందు చెప్పినటువంటి భాషలు, లిపులు ఒకటవ శతాబ్దానికి ముందు నుంచి పదవ శతాబ్దం వరకు ప్రపంచంలో ఉన్నటువంటి అనేక భాషలకు లిపులుగా ఉన్నాయి. తెలుగు, కన్నడం, తమిళం ఇలాంటి భాషలకు కూడా అవే ఆధారంగా ఉన్నాయి. కానీ పదవ శతాబ్దం నుంచి పదమూడవ శతాబ్దంలో జరిగినటువంటి కొన్ని నాగరిక సంస్కరణల ద్వారా కొన్ని భాషలకు లిపులు అనేటివి స్థిరపడడం జరిగింది. ఎందుకు ఆ కాలంలోనే స్థిరపడ్డాయి అంటే ఆ కాలంలో అద్భుతమైనటువంటి దేవాలయాలు నిర్మించబడ్డాయి. ఆనాటి రాజులు వాటికి శిలాశాసనాలు వేయాలని, ఒక మంచి భాష, స్థిరమైన భాష కావాలని ఆనాటి పండితులను ప్రోత్సహించారు. ఒక అద్భుతమైనటువంటి స్థిరమైనటువంటి భాషను, ప్రాంతీయ భాషలను తయారు చేయమని ప్రోత్సహించారు. ఆ విధంగా ఆనాడు అనేక భాషలకు స్థిరత్వం ఏర్పడి ఒక స్థిరమైన లిపి ఏర్పడింది. అదే సమయంలో సంస్కృతానికి కూడా దేవనాగరి లిపి స్థిరపడ్డది. యూజీసీ కండక్ట్ చేస్తున్నటువంటి నెట్టు సెట్టు పుస్తకాలలో కూడా దేవనాగరి లిపినే ఉపయోగిస్తుంది. దాంతోపాటు N C E R T, National Council of Education Research Training, ఈ ఆర్గనైజేషన్ వాళ్ళు మన భారత ప్రభుత్వ సంస్థ అది. ఆ సంస్థ వాళ్ళు సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ ఇలాంటి సిలబస్ పుస్తకాలను ఆ సంస్థ ద్వారా ప్రచురించడం జరుగుతుంది. దాంతోపాటు పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరంలో భారత ప్రభుత్వం ఈ దేవనాగరి లిపిని సంస్కృత భాషకు ఒక అధికార లిపిగా గుర్తించింది. అయితే సంస్కృతానికి మూలం ఏంటి? వేదాలు.
ఈ వేదాలు అపౌరుషేయాలు, అంటే ఎవరో చెప్పినవి కాదు, అవి దైవవాక్కుల ద్వారా వచ్చినవి. సంస్కృతానికి అమర భాష అని, సారస్వత భాష అని, దైవీ భాష అని, ఛందసాం భాష అని ఇలా అనేక పేర్లతోని పిలవడం జరుగుతుంది. ఇది అత్యంత ప్రాచీనమైన భాషలలో ఒకటిగా పేర్కొనబడుతుంది.
శృతి శిరస్సు వేదానాం బ్రాహ్మీ లిప్యుదితా పురా నానా లిప్యాం సమాశ్రిత్య సంస్కృత విశ్వగామిని.
సాధారణంగా ఒక భాషకు ఒకటి లేదా రెండు లిపులు మాత్రమే ఉండవచ్చు, కానీ ఇంతటి గొప్ప ప్రాశస్త్యం కలిగిన భాష కాబట్టే సంస్కృతం అనేక లిపులలో తన ప్రభావాన్ని చూపించగలిగింది. భారతదేశంలోని అనేక భాషలకు మాతృభాషగా నిలిచి నేడు విశ్వభాషగా ప్రఖ్యాతి పొందింది. అలాంటి భాష మన Bhartiya bhasha అయినందుకు మనం గర్విద్దాం. కొంతమంది అడుగుతున్నారు, సంస్కృతం చదువుకోవడం వల్ల ఉపయోగం ఏంటి అని. నేను వాళ్ళకి చెప్తాను, వేదాలు ఆధ్యాత్మిక జ్ఞానం కోసం, ఆయుర్వేదం శారీరక మానసిక ఆరోగ్యాల కోసం, యోగం బాడీ అండ్ మైండ్ బ్యాలెన్స్ కోసం, తర్కం వ్యాకరణం లాజికల్ థింకింగ్ కోసం, నీతి శాస్త్రం నైతిక విలువల కోసం, కణాదుడు రాసిండు కణ సిద్ధాంతం, అణు సిద్ధాంతం మొత్తం అందులో ఉంచింది. భారద్వాజుడు రాసినటువంటి వైమానిక శాస్త్రం, విమానాలకు సంబంధించినటువంటి అద్భుతమైన నాలెడ్జ్ అందులో ఉంది. చాణక్యుడు రాసినటువంటి అర్థశాస్త్రం ప్రపంచానికే రాజకీయ కార్పొరేట్ వ్యవస్థలకు ఒక మార్గనిర్దేశంగా ఉంది. భగవద్గీత ప్రపంచం మొత్తం కీర్తిస్తుంది. ఆధ్యాత్మికమైనటువంటి అద్భుతమైన శ్లోకాలు అందులో ఉన్నాయి అని మనం తెలుసుకుంటున్నాం. ఇంత గొప్ప భాష పనికిరాదా? ఆలోచించు మిత్రమా, తెలుసుకొని మాట్లాడు. బాబు, తెలుసుకొని మాట్లాడు. సంస్కృతం ఇండో యూరోపియన్ భాష అని ఒక వ్యక్తి ఒక కామెంట్ చేసిండు. ఆ మెసేజ్ చదివితే ఎవరికైనా ఏమనిపిస్తుంది అంటే ఇది మన భారతదేశ భాష కాదేమో అనేంత భ్రమ కలిగించేంత అద్భుతంగా అతని స్కిల్స్ ఉపయోగించిండు టెక్స్టింగ్లా. కానీ అంత సీన్ లేదు. ఇండో యూరోపియన్ భాష అంటే ఏంటంటే అత్యంత ప్రాచీనమైనటువంటి భాషా కుటుంబం అనే దాని అర్థం. ఈ అత్యంత ప్రాచీనమైనటువంటి భాషా కుటుంబంలో సంస్కృతం, జర్మన్, లాటిన్, గ్రీక్, ఫ్రెంచ్ ఇలాంటి భాషలు ఉన్నాయి. ఇవన్నీ కలిపి ఇండో యూరోపియన్ భాషలుగా వ్యవహరించబడుతున్నాయి. అందులో సంస్కృతం కూడా ఉన్నది. ఈ సంస్కృతంలోని శబ్దాలు ఈ అన్నిటి భాషల్లో వ్యాకరణము, కొన్ని పదాలు కామన్గా ఉంటాయి కాబట్టి ఇవన్నీ ఇండో యూరోపియన్ భాషలు అని అన్నారు. మీకు సింపుల్గా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే సౌర కుటుంబం, సౌర కుటుంబంలో మన ప్లానెట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అదేవిధంగా ఇండో యూరోపియన్ భాషలు కూడా ఉంటాయి. అంతే తప్ప ఇది యూరోప్ భాష మన దేశ భాష కాదు అనేటువంటి భ్రమను సృష్టించేటువంటి కొన్ని పనికి మాలిన దిక్కుమాలినటువంటి కామెంట్స్ పెడుతున్నారు. ఇది అంత అంత సీన్ లేదు. ఇండో యూరోపియన్ అంటే అదొక కుటుంబం అంతే, అంతకుమించి ఏం లేదు. అనేక దేశ భాషలు ఉన్నట్టుగానే మన దేశ భాష కూడా ఉంది అంతే. అందులో అందులో పెద్ద ఘనకార్యం ఏదో చెప్పినట్టుగా ఏం చెప్తారా?
ఏంటి సంస్కృతం మత భాషనా? సంస్కృతం బ్రాహ్మణ భాషనా? భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి యూనివర్సిటీలను, సంస్కృత యూనివర్సిటీలను మీరు విజిట్ చేయండి. ఆ యూనివర్సిటీలలో చాలామంది ప్రొఫెసర్లు లోయర్ డివిజన్ క్యాస్ట్ ఉన్నారు, అత్యద్భుతంగా టీచ్ చేస్తున్నారు. ఈ విషయాలు తెలుసుకోండి. అంతేకాని మత భాష అని, బ్రాహ్మణ భాష అని ఒక రంగును పులుముతూ మన మధ్యనే చిచ్చులు పెట్టేటువంటి కార్యక్రమాలకు అస్సలు పూనుకోకండి దయచేసి. కొంతమంది అంటున్నారు, అన్నా నువ్వు ఉపాధి కోసం మాట్లాడుతున్నావా, అయ్యో నీ ఉద్యోగం పోతుందని భయపడుతూ మాట్లాడుతున్నావా అని మాట్లాడుతున్నారు. తమ్ముడు గుర్తుపెట్టుకో, సంస్కృతం చదువుకున్న వాళ్ళు ఉపాధి కోసం ఎప్పుడూ భయపడరు. ఎందుకంటే సంస్కృతం చదువుకోవడం వల్ల సంస్కృత భాషతో పాటు తెలుగు భాష పైన కూడా అత్యద్భుతమైనటువంటి పట్టు సాధించడం అనేది జరుగుతుంది. సంస్కృతం చదువుకున్నటువంటి తెలుగు విద్యార్థులు కేవలం సంస్కృతం మాత్రమే చదవరు, వాళ్ళు సంస్కృతంతో పాటు తెలుగు ఎంఏ, టీపీటీ కోర్సులు లాంటివి కూడా చేస్తూ ఉంటారు. దాని ద్వారా వాళ్ళు సంస్కృత బోధనతో పాటు తెలుగు బోధనలతో కూడా ప్రావీణ్యం సంపాదించడం అనేది జరుగుతుంది. ఒకవేళ సంస్కృతం మొత్తానికి లేకుండా పోయినా, కొన్ని కుట్రలు జరిగినా కూడా భయపడాల్సిన పని లేదు. మాకు తెలుగు కూడా మేము బోధించుకోగలము, తెలుగు ద్వారా కూడా మేము జీవించగలము. దాంతోపాటు మేము భగవద్గీత శ్లోకాలు చెప్పి జీవించగలుగుతాము, ఫిలాసఫీ చెప్పి జీవించగలుగుతాము. అలాగే సంస్కృతంలో ఉన్నటువంటి అత్యంత అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ప్రచారంలోకి తీసుకువచ్చి ఆ మార్గంలో కూడా మేము జీవించగలుగుతాము. అవసరమైతే ప్రవచనాలు కూడా చెప్పగలుగుతాము. మా భాషకు ఎన్నో అవకాశాలు ఉన్నాయి. అలాంటి అవకాశాలను చాలామంది విద్యార్థులకు ఇవ్వడం అనేదే ఈ భాష ఉద్యమం, సంస్కృత భాష ఉద్యమం. మేము సం తెలుగు భాషకు ఏనాటికి వ్యతిరేకులం కాదు, కానీ సంస్కృతాన్ని తక్కువ చేసి చూసినా, సంస్కృత అధ్యాపకులను చులకన చేసి మాట్లాడినా మేము తప్పకుండా వ్యతిరేకిస్తాము, సమాధానం కూడా ఇస్తాము. జయతు సంస్కృతం, జయతు భారతం.